హలో అండి, chicken కర్రీని ఎవరైనా ఈజీగా చేసేస్తారు. కానీ పెరుగు నిమ్మరసం యూస్ చేయకుండా టెండర్గా కుక్ అయినా ఏ మాత్రం పీస్ విడిపోకుండా చేయాలంటే ఇలానే చేయాలి. దానికోసం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసుకొని అరగంట సేపు పక్కన పెట్టి ఉంచుకోవాలి.
అరగంట
తర్వాత chicken పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆవిరయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఆనియన్స్ని కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకొని వేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్ వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక టొమాటో ప్యూరీని కూడా వేసేసి
అదే ప్యాన్లో క్వాంటిటీకి తగ్గట్టు మగ్గాక సరిపడా కారము, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా
వేసి ఈ మసాలాలో కొంచెం వాటర్ కూడా వేసుకొని మొత్తం ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న chicken పీసెస్ని వేసి chicken పీసెస్కి పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గిన తర్వాత సరిపడా వాటర్ని కూడా వేసేసుకొని కొత్తిమీరని కూడా వేసేసి మూత పెట్టేసి మీకు ఎంత కన్సిస్టెన్సీ వరకు కావాలో అంతవరకు ఉంచుకొని దించేస్తే సరిపోతుంది.
మసాలా అంతా chicken ఫైనల్గా